Welcome to Rajaneethi. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండి రోడ్ల కోసం ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. రోడ్లనే కాదు, రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలకు వేటికి కూడా జగన్మోహన్ రెడ్డి రూపాయి ఖర్చు పెట్టలేదు. ఆయన ప్రయారిటీ అంతా కూడా అప్పులు తేవటం లేదా వచ్చిన ఆదాయాన్ని ఉచితాల కోసం పంచిపెట్టడం మీదే నడిచిపోయింది. ఆయన ఉద్దేశం ఏంటంటే, జనానికి ఉచితాలు అలవాటు చేస్తే రేపు పొద్దున వాళ్ళు నాకు ఓట్లు వేస్తారు, నేను రోడ్లు వేసినా లేకపోతే ఇంకో డెవలప్మెంట్ చేసినా ఎవరో గుర్తించరు, ఓట్లు వేయరు అని ఆయనకు ఒక ప్రగాఢ విశ్వాసం. దానికి తగ్గట్టే ఆయన వ్యవహరించారు. దాని మూలంగా రాష్ట్రంలో నేషనల్ హైవేస్ మినహా, జాతీయ రహదారులు మినహా మిగతా రోడ్లన్నీ కూడా తీవ్రంగా దెబ్బతినిపోయినాయి, బాగాలేవు, చాలా దారుణంగా. ఇప్పుడు మోటార్ రంగంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతగా వాపోయినా కూడా జగన్ దగ్గర నుంచి స్పందన లేదు ఆ రోజున. దాని మూలంగా రవాణా రంగం కుదేలైపోయింది. సో ఇప్పుడు ఈ రాష్ట్రంలో రోడ్లను బాగు చేయాలని chandrababu naidu గారి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ఎన్నికలకు ముందు కూడా వాళ్ళు చెప్పారు. కాకపోతే డబ్బులు లేవు. అప్పుడు ఎలా ఉందో ఫైనాన్షియల్ పొజిషన్ ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఇంకా ఇంప్రూవ్ అవ్వాలంటే సంపద పెరగాలి, సంపద పెరగాలంటే టైం పడుతుంది. సో జగన్మోహన్ రెడ్డి 11 లక్షల కోట్లు అప్పిచ్చి వెళ్ళాడు. ఈ టైంలో రోడ్లు వేయాలంటే మళ్ళీ అప్పు చేయాల్సిందే. సో దానికి chandrababu naidu గారు ఒక కొత్త ఆలోచన చేశారు. అదేంటంటే ప్రైవేట్ భాగస్వామ్యంలో రోడ్లు వేయటం, రోడ్లకు మరమ్మతులు చేయటం లేదా కొత్త రోడ్లు వేయటం. దానికి వాళ్ళు వేసినందుకు గాను టోల్ వసూలు చేసుకునే అవకాశం ఆ ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇస్తారు. దీని మూలంగా రాష్ట్రంలో రోడ్లు బాగుపడతాయి. ఇప్పుడు నేషనల్ హైవేస్ కూడా అదే జరుగుతూ ఉంది. నేషనల్ హైవేస్ మీద మనం టోల్ ట్యాక్స్ వసూలు చేసుకుంటారు. అలాగే వాటికైనా మరమ్మతులు వచ్చినా వాళ్లే చేస్తారు. అట్లాగే మనం రాష్ట్ర రోడ్లు కూడా ఇలా చేద్దాం అని చెప్పి chandrababu naidu గారు ఒక ప్రపోజల్ పెట్టారు. ముందుగా పైలట్ ప్రాజెక్ట్గా ఉభయ గోదావరి జిల్లాల్లో చేద్దాం అని చెప్పి అన్నారు. దానికి ఉభయ గోదావరి జిల్లాల శాసనసభ్యులందరూ కూడా బల్లలు చరిచి సమర్థించారు, మద్దతు ఇచ్చారు, చేయండి బాగుంటుందని చెప్పి అన్నారు. కాకపోతే అధినాయకుడు అడిగారు కాబట్టి అందరూ సమర్థిస్తున్నారు. కానీ వాళ్ళకు రెండో ఆలోచన కూడా ఉంది. ఏంటంటే ఇప్పటికే టోల్ ట్యాక్స్ అంటే జనానికి ఒళ్ళు మంట. నిజంగా మీరు హైదరాబాద్ నుంచి విజయవాడకి లేదంటే విజయవాడ నుంచి విశాఖపట్నానికి నేషనల్ హైవే మీద మనం ట్రావెల్ చేస్తే కారులో ఆ టోల్ ట్యాక్స్ కట్టేటప్పుడల్లా ప్రతి ఒక్కళ్ళు తిట్టుకుంటా కట్టడమే కానీ ఎవరు కూడా సంతోషంగా కట్టరు. ఎందుకంటే లక్షల లక్షలు రోడ్ ట్యాక్స్ వసూలు చేస్తూ ఉంటాయి గవర్నమెంట్లో. ఒక లారీ కొన్నా, ఒక కారు కొన్నా, ఇంకేదైనా ప్రైవేట్ వెహికల్ కొన్నా రోడ్ ట్యాక్స్ ఉంటుంది. దేనికోసం ఆ రోడ్ ట్యాక్స్? రోడ్ల కోసం, రోడ్లు వేయటం కోసం ట్యాక్స్ కట్టించుకుంటున్నారు. అట్లాగే డీజిల్ మీద సెస్ చేస్తున్నారు. అదేంటి డీజిల్ మీద, పెట్రోల్ మీద, అది కూడా ఏంటి రోడ్ల కోసం అని చెప్పి. కానీ ఈ ట్యాక్స్లు, ఈ డబ్బులన్నింటిని కూడా రోడ్లకు వాటల్లా వీళ్ళు ఉచిత పథకాలకో లేకపోతే ఇంకో దానికో ఇంకో దానికో వాడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ రోడ్లకి టోల్ ట్యాక్స్ అని పెట్టేశారు. నేషనల్ హైవేస్ అన్నిటి మీద టోల్ వసూలు చేస్తుంటారు. వాటి మీద ప్రయాణించేటప్పుడు అంతా కూడా చాలా భారంగా ఫీల్ అవుతూ ఉంటాం. మనం సపోజ్ విజయవాడ నుంచి ఒంగోలుకి వెళ్ళాం అనుకోండి, కారులో వెళ్తే 300 రూపాయలు టోల్ ట్యాక్స్ అవుతుంది. అది 100 కిలోమీటర్లు, 130 కిలోమీటర్లు, 140 కిలోమీటర్లకి 300 రూపాయలు. పాను 300, రాను 300 అంటే 600 రూపాయలు అవుతుంది అనమాట. అలాగే హైదరాబాద్ నుంచి విజయవాడకు వస్తే ఓ 500 రూపాయలు అవుతుంది. ఒక్కో చోట 100కు పైన కానీ 100 లోపు అయితే ఉండదు నేషనల్ హైవేస్ మీద. రేపు పొద్దున ఇదే పరిస్థితి రాష్ట్ర రహదారుల మీద కూడా పెడితే జనంలో తీవ్రమైన వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పటిదాకా ఈ 5 నెలల్లో తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా, అంటే రాజకీయ నిర్ణయాలు కాకుండా ప్రభుత్వ పరంగా తీసుకున్న నిర్ణయాలన్నింటినీ కూడా జనం హర్షిస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. చాలా బాగుంది, చాలా బాగా చేస్తున్నారు అనే ఒక ప్రశంస అయితే ఉంది. కానీ ఈ నిర్ణయం మీద జనం నుంచి విమర్శలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది జనం మీద నేరుగా భారం పడుతుంది కాబట్టి. సరే, చెప్పడానికి ఉంటే మేము ఆటోల మీద వేయం, ట్రాక్టర్ల మీద వేయం, టూ వీలర్స్ మీద వేయమంటారు. కానీ కార్ల మీద వేస్తారు, బస్సుల మీద వేస్తారు. బస్సుల మీద వేసినప్పుడు ఆటోమేటిక్గా ఆర్టీసీ ఛార్జీ కూడా పెరుగుతుంది. ఆర్టీసీ ఏం భరించదు కదా, అది మళ్ళీ ప్రయాణికుల మీద వేస్తుంది. కాబట్టి నేరుగా ఈ భారం ప్రజల మీద పడుతుంది కాబట్టి ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. ఎమ్మెల్యేలు అంటే అధికార పార్టీలో ఉంటారు, ముఖ్యమంత్రి గారి నిర్ణయానికి ఎదురు చెప్పలేక సరే అండి బాగుందండి అంటారు. కాబట్టి దీని మీద ప్రభుత్వం పునరాలోచన చేయాల్సిన అవసరం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.